ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత ఇసుక విధానాన్ని, హామీని అమలుపరచాలని చెప్పి ఆందోళన కార్యక్రమాలకు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన కలెక్టరేట్ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే ఇసుక బంగారం అయిపోయింది, ఎక్కడా దొరికే పరిస్థితి లేదు, దొరికినా కొనే పరిస్థితి లేదు. అట్లాగే మొత్తం ఇసుక కోసం ఎంపర్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రెండోది, ఆ యొక్క ఇసుక వల్ల ఉపాధి పొందేటువంటి భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతా ఉంది. పనులు లేక, ఉపాధి లేక వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, ఉచితంగా ఇసుకను ఇస్తామని చెప్పినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి దాన్ని అమలు జరపాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల దగ్గర ఈ ఆందోళన చేస్తా ఉన్నాం. దాదాపు ప్రభుత్వం వంద రోజుల పండగ చేస్తుంది. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వంద రోజులు బ్రహ్మాండం మా పరిపాలన అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఏం బ్రహ్మాండమో ప్రజానీకానికి మనకెవరికి అర్థం కావట్లేదు. ఒక పక్కన చూస్తే ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటిపోయినా బడ్జెట్ పెట్టలేనటువంటి పరిస్థితి, ఇంతవరకు పూర్తి బడ్జెట్ పెట్టలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ అని హామీ ఇచ్చారు. ఏ సిక్స్ ఇక్కడ పనిచేయట్లేదు. లేకపోతే ఆ పెన్షన్లు ఒకటో తేదీన పంపిణీ చేశారు తప్ప పెంచినటువంటి పెన్షన్లు ఇచ్చారు. అంతకు తప్ప ప్రజానీకానికి వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలైనటువంటి పరిస్థితి లేదు. అందులో భాగంగానే ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొని వస్తామని చెప్పి ప్రకటన చేశారు, ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఈ రోజు కూడా అలాంటి ఉచిత ఇసుకను అందించేటువంటి పద్ధతిలో వాళ్ళ హామీని అమలు జరిపేటువంటి తీరులో ప్రభుత్వం యొక్క విధానం లేదు. గతంలో ఏదైతే పద్ధతి అనుసరించారో అదే పద్ధతిలో ఈ రోజు ఇసుక అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు టన్ను పన్నెండు వందల నుంచి పదిహేడు వందలు పదిహేడు వందల యాభై రూపాయల దాకా మన జిల్లాలో అమ్ముతున్నారు. మరి కొన్ని చోట్లయితే ఇరవై ఐదు వందలకు కూడా అమ్మినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది ఒకవైపు నుంచి మనం గమనిస్తా ఉన్నాం. రెండో వైపున అక్రమంగా ఇతర రాష్ట్రాలకు రవాణా జరుగుతుందని చెప్పి బిల్డర్లు చాలా చాలా మంది భవన నిర్మాణ కార్మికులు వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి రీచ్లు కూడా ఇప్పుడు పంపిణీ వాళ్ళు అమ్మకాలకు కావాల్సినటువంటి పద్ధతిలో వాటికి కావాల్సినటువంటి పర్మిషన్లు అవి కూడా ఇచ్చినటువంటి ఇది లేదు. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఆలోచిస్తే మనం ప్రభుత్వం యొక్క విధానం ఏంటో అర్థమవుతా ఉంది. అంటే దీన్ని ఇట్లాగే కాలయాపన చేసి చివరికి ఉచిత విధానాన్ని ఎత్తేసి ప్రజల మీద గత ప్రభుత్వం లాగానే భారాన్ని మోపేటువంటి వైనం కనపడతా ఉంది. ఈరోజు ప్రకటన చూసాం. మన భూగర్భ గనుల శాఖ కార్యదర్శి గారు మీనా గారు ఓ ప్రకటన చేశారు. దాదాపు నూట ఎనిమిది రీచ్లు రాష్ట్రంలో ప్రారంభించబోతున్నామని, అది పదిహేడు లక్షల టన్నుల ఇసుక అందించబోతున్నామని, ఆ విధంగా ఇది పదిహేను తేదీ నుంచి ప్రారంభమవుతుందని ఏదో ప్రకటన చేశారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆందోళనకు పిలిపించిన తర్వాత ఈరోజు ఒక చర్చ అనేటువంటి ప్రభుత్వంలో మొదలైంది. అదేవిధంగా గౌరవనీయులు మన కలెక్టర్ గారు నిన్న మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఇసుక కావాల్సినటువంటి వాళ్ళు రీచ్ల్లో ఎవరైతే సప్లై చేయాలనుకుంటున్నారో రీచ్లకి మీరు పర్మిషన్ కోరుకునేటువంటి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోమని చెప్పి ఈరోజు ప్రకటన చే ప్రకటన చూసాం. అంటే నిన్న మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇవన్నీ చూస్తే ప్రభుత్వం అడిగింది అమ్మైనా బువ్వ పెట్టదన్నట్టుగా ఈరోజు మనం ఏదైనా అడిగితేనే చేసేటువంటి పరిస్థితుల్లో కనపడతా ఉంది. చాలా మంది అనుకోవచ్చు, ఏంది వంద రోజులు కూడా కాలేదు అప్పుడే సిపిఎం వాళ్ళు ఆందోళన మొదలు పెట్టారని. ఈరోజు వంద రోజులైనా రెండు వందల రోజులైనా రోజువారీ తినడానికి తిండి కావాలి. భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఉపాధి లేక, ఆదాయం లేక పూట పస్తులతోటి బతకాల్సినటువంటి పరిస్థితి ఒకవైపు నుంచి చూస్తా ఉన్నాం. అందుకని ప్రభుత్వం తన విధానాల్ని ఈరోజు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న ఇటీవల ప్రభుత్వం వరదల్లో వచ్చినటువంటి వరదల్లో వచ్చినటువంటి మేట ఇసుకని ఆ రైతులు అమ్ముకునే విధంగా వాళ్లకు నూట ఇరవై ఐదు రూపాయలు ఒక టన్నుకి డబ్బులు ఇచ్చి ఆ విధంగా అమ్ముకునే విధంగా ఒక ప్రకటన చేశారు. మరి వాళ్ళకైతే నూట ఇరవై ఐదు రూపాయలు, మరి మిగతా చోట్ల పరిస్థితి ఎట్లా ఉంది? వాటికేమి విధి విధానాలు లేవు. అందుకని ఈ విధమైనటువంటి పద్ధతిలో పొంతన లేకుండా ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇది సరైంది కాదు. ప్రజానీకానికి ఇబ్బంది కలిగించేటువంటి పద్ధతిలో వీళ్ళ విధి విధానాలు ఉన్నాయి. వీటిని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సిపిఎం పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. అందుకనే ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచించాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే సూపర్ సిక్స్ సిక్స్ ఉన్నాయో అవన్నీ కూడా కావాలని చెప్పి ప్రజానీకం కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వ చేతలు మాత్రం ఆ విధంగా లేవు. మాటలు కోటలు దాటుతా ఉన్నాయి. సంబరాలు వంద రోజుల సంబరాలు చేసుకొని ఆ విధంగా ప్రజానీకాన్ని సమస్యల సుడిగుండంలోకి నెట్టేసేటువంటి పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి ప్రభుత్వం గత ప్రభుత్వం ఏ చేసినటువంటి తప్పుల్ని చేస్తే రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నారు, చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రజానీకం తప్పనిసరిగా మీ విధి విధానాల్ని వ్యతిరేకించి రోడ్ల మీదకి వస్తారనేటువంటి విషయాన్ని ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అమలు జరపాలి. అమలు జరపనటువంటి హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేయడం కాదు. ఉచిత ప్రయాణం చెప్పారు, ఇంతవరకు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లాగే మూడు సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పన్నారు, ఆ ఉచితం ఏమైపోయిందో తెలియదు. కాబట్టి ఈ విధంగా సూపర్ సిక్స్ లో ఉన్నటువంటి ఏ ఒక్క పథకము అమల్లో లేదు. కాబట్టి వరుసగా ఉచితంగా హామీలు ఇచ్చేశారు, ఓట్లు వేయించుకున్నారు, ఓట్లు దండుకున్నారు, ప్రభుత్వం అధికారంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి అధికారం వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఓడ దాటిన తర్వాత, ఏడు దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టుగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ విధానం కనపడతా ఉంది. అందుకని ప్రభుత్వం ఆలోచించాలి ఖచ్చితంగా. ఈ యొక్క ఉచిత హామీ ఏదైతే చెప్పారో ఉచిత ఇసుక విధానాన్ని అమలు జరపాలి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. వాళ్ళకు కావాల్సినటువంటి నిధులు కేటాయించి వాళ్ళను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జీవనాన్ని కూడా మనం గ్యారంటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధమైనటువంటి పద్ధతిలో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి కాబట్టి ఆ విధంగా ఈ యొక్క సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి దానికి నిధులు కేటాయించి ఆ విధంగా భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి గ్యారంటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా బిల్డర్లకు కూడా ఈ యొక్క ఇసుక అందించడం ద్వారానే ఆ వాళ్లకు ఉపాధి కలుగుతుంది కాబట్టి, ఉపాధి దొరికేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా బిల్డర్లకు కూడా సరైనటువంటి విధి విధానాలు రూపొందించి వాళ్లకు ఈ యొక్క ఉచిత ఇసుకని అందించాలని చెప్పి ఆ విధమైనటువంటి పద్ధతిలో సిపిఎం కోరుతా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క విధి విధానాల్ని అమలు జరిపి ప్రజానీకాన్ని ఆదుకోకపోతే తప్పనిసరిగా ఈ యొక్క ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలుస్తూ, అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.